జై సద్గురు. వరూధిని ఏకాదశి వ్రత మహిమ. వరూధిని ఏకాదశి వైశాఖ మాసం కృష్ణపక్షంలో వస్తుంది. అనగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే నెల నాలుగో తేదీ శనివారం రోజున వస్తుంది. ఈ ఏకాదశి తిథి అన్నది మే నెల మూడవ తేదీ అనగా శుక్రవారం రాత్రి ఎనిమిది ముప్పై నిమిషముల నుండి శనివారం సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషముల వరకు ఉంటుంది. కాబట్టి ఈ వరూధిని ఏకాదశి వ్రతాన్ని శనివారం పాటించవలసి ఉంది. ఈరోజు నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రము. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఎనిమిది నుండి ఒకటి యాభై ఏడు నిమిషముల వరకు ఉంటాయి. ఇక వరూధిని ఏకాదశి మహిమ గురించి వివరణ ఏమంటే, వరూధిని ఏకాదశి వ్రత మహిమ గురించి భవిష్య పురాణంలో శ్రీకృష్ణ ధర్మరాజు సంవాద రూపంలో వర్ణించబడినది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుని సమీపించి, ఓ మధుసూదన, వైశాఖ మాసం కృష్ణపక్షంలో వచ్చే వరూధిని ఏకాదశి మహిమ గురించి, ఆ రోజు పూజించవలసిన దైవం గురించి, ఆ వరూధిని ఏకాదశి వ్రత వ్రత కథను గురించి సావధానంగా వివరించవలసినది అని ప్రార్థించగా, అందుకు ప్రత్యుత్తరముగా, ఓ ధర్మనందన, వరూధిని ఏకాదశి అన్నది విష్ణు భగవానునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు నియమనిష్టలతో ఏకాదశి వ్రతాన్ని పాటించడం ద్వారా అష్టదరిద్రాలు నశించి సర్వ శుభాలు కలుగుతాయని వివరించాడు. వరూధిని అనగా రక్షిత. పేరుకు తగ్గట్టుగా ఈ వరూధిని ఏకాదశి భక్తులకు రక్షణగా ఉన్ రక్షణగా ఉంటుందని వివరించాడు. ఈ ఏకాదశి రోజు విష్ణు భగవానునితో పాటు లక్ష్మీదేవిని మరియు తులసీమాతను పూజించడం ద్వారా ఆయు ఆరోగ్య ఐశ్వర్యములతో పాటు ముక్తిని పొందగలరు అని వివరించాడు. శివుడు బ్రహ్మదేవునిపై కోపంతో ఐదవ తలను ఖండించినప్పుడు బ్రహ్మదేవుని యొక్క శాప విముక్తికై శివుడు వరూధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడని పురాణ గాథ.
ఈరోజు అత్యంత విశిష్టమైన రోజు. ఈరోజు చేసే ప్రతి శుభకార్యము అనేక రెట్ల విశేష ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఈరోజు నువ్వులు దానం చేయడం ద్వారా, సూర్యగ్రహణం రోజు బంగారు దానం చేయడం ద్వారా వచ్చే ఫలితాన్ని పొందగలరు. ఈ వరూధిని ఏకాదశి రోజు ఉపవాసం చేయడం ద్వారా శారీరక మానసిక శుద్ధి కలిగి ఉత్తమ గతిని పొందగలరు. ఈరోజు విష్ణు భగవాను యొక్క దశావతారాలలో వామన అవతారంలో పూజిస్తారు. అదేవిధంగా కొందరు ఈరోజు మధురాష్టకాన్ని పఠించడం ద్వారా అష్ట కష్టాల నుండి విముక్తి పొందగలరని నమ్మకము. ఈ వరూధిని ఏకాదశి వ్రత మహిమ గురించి ఒక పురాణ కథ ఉన్నది. అది ఏమనగా, పూర్వము నర్మదా నదీ తీరంలో మాంధాత అనే రాజు సువిశాల సామ్రాజ్యాన్ని పరిపాలిస్తుండేవాడు. అతడు దయార్థ హృదయుడు, నిరంతరం దైవధ్యానంలో నిమగ్నమై ఉండేవాడు. ఒకరోజు ఏకాంతమైన అడవీ ప్రాంతంలో ధ్యానంలో నిమగ్నమై ఉండగా అతనిపై ఎలుగుబంటి దాడి చేసింది. అయినప్పటికీ అతడు ఆ ఎలుగుబంటిపై దాడి చేయలేదు. తన యొక్క ధ్యానాన్ని కొనసాగిస్తూనే విష్ణు భగవాన్ని ప్రార్థిస్తూ తన ధ్యానాన్ని నిరాటంకంగా కొనసాగించవలసినది అని ప్రార్థించాడు. ఆ రాజు యొక్క ప్రార్థనను ఆలకించిన విష్ణు భగవానుడు ప్రత్యక్షమై తన యొక్క సుదర్శన చక్రంతో ఎలుగుబంటిని సంహరిస్తాడు. కానీ అప్పటికే తీవ్ర గాయాలతో రాజు తన కాలును కోల్పోయాడు. అప్పుడు విష్ణు భగవానుడు అతనిని ఓదారుస్తూ, ఓ రాజా, గత జన్మలోని కర్మల వల్ల నీకు ఈ దుస్థితి ఏర్పడినది. దిగులు చెందవద్దు. ఈ దుస్థితి నుండి విముక్తి పొందడానికి రాబోయే వరూధిని ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో పాటించవలసినది అని సలహా ఇస్తాడు. విష్ణు భగవానుని యొక్క సలహా మేరకు మాంధాత వరూధిని ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతోటి పాటించాడు.
ఈ ఏకాదశి వ్రత మహిమ వలన అతి శీఘ్రంగానే అతడు అంగవైకల్యం నుండి విముక్తిని పొందాడు. అప్పటి నుండి పక్షము రోజులకు ఒకసారి వచ్చే ప్రతి ఏకాదశిని నియమనిష్టలతో పాటిస్తూ తన రాజ్య ప్రజలను కూడా ఏకాదశి వ్రతాన్ని పాటించే విధంగా ప్రోత్సహిస్తుండేవాడు. కాబట్టి అత్యంత విశిష్టమైనటువంటి ఈ వరూధిని ఏకాదశి వ్రతాన్ని పాటించి సర్వ శుభాలను ఆ విష్ణు భగవానుని యొక్క కృపకు పాత్రులు కాగలరు. ఈరోజు పాటించవలసినటువంటి ప్రధాన నియమాలు ఏమనగా, వేకువజాముననే నిద్రలేచి నదీ స్నానము లేదా పవిత్ర గంగాజలంతో స్నానమాచరించాలి. ఈరోజు కఠిన ఉపవాస దీక్షను ఆచరించాలి. ఇక ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉన్నవారు తేలికపాటి పండ్ల రసాన్ని స్వీకరించవచ్చు. ఈ వరూధిని ఏకాదశి రోజు పూర్తి మౌనాన్ని పాటిస్తూ దైవాన్ని ధ్యానిస్తూ ఉండాలి. ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు కాబట్టి మనం చేసే ప్రతి ఆలోచన, ప్రతి చర్య, ప్రతి కర్మ అనేక రెట్ల విశేష ఫలితాన్ని ఇస్తుంది. అది చెడు అయినా మంచి అయినా. కాబట్టి ఈరోజు మంచి కర్మలు చేయడం ద్వారా విశేష ఫలితాన్ని, శుభ ఫలితాన్ని పొందగలరు. ఈరోజు ఏ ప్రాణికి హాని కలిగించక తగిన సహాయం చేసే విధంగా ఉండాలి. ఈరోజు శారీరక మానసిక శ్రమను, ఒత్తిడిని దూరంగా ఉంచాలి. ఈరోజు శారీరక మానసిక శ్రమ ఒత్తిడికి దూరంగా ఉండడం, నిరంతరము దైవ దైవధ్యాన నిమగ్నులై విష్ణు సహస్రనామాన్ని వినడము, పారాయణం చేయడము అత్యంత శుభప్రదము. జై సద్గురు.